Varalakshmi Sarees మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్లో ఒక్కొక్కసారి మిగిలినాయండి, అందువలన క్లియరెన్స్ సేల్ పెడుతున్నానండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా మంచి కలెక్షన్లో వచ్చేసినాయండి. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వీటిలో వీడియో చూసి బుక్ చేసుకోండి. ఇవి చాలా తక్కువ రేట్లో వస్తాయి. ఒక్కోటి థౌజండ్ దాకా మేమండి. కేవలం మీకు సిక్స్ హండ్రెడ్ రూపీసే పడుతుందండి శారీ వచ్చేసి. ఈ శారీ వచ్చి జరీ మొత్తం వస్తుందండి, శారీ మొత్తం కూడా వస్తుంది, షబరీ డిజైన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి షిమ్మర్ క్వాలిటీలో వస్తుందండి. బ్లౌజ్కి వర్క్ కూడా వస్తుంది. ఈ శారీ వచ్చి వడ్డానం కూడా వస్తుందండి, జిమ్మిచో క్లాత్, బ్లౌజ్కి వర్క్ వస్తుంది, వడ్డానం కూడా వస్తుంది. ఈ శారీ వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి, షైనింగ్గా ఉంటుంది క్లాత్. ఈ శారీ మొత్తం కూడా డ్రాప్స్ అనేవి ఉంటాయండి శారీ మొత్తం కూడా. ఈ శారీ వచ్చి గిరిట్ వస్తుందండి శారీ మొత్తం కూడా. ఇది కూడా షెబర్ డిజైన్లో వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నామండి. ఒక్క శారీ తీసుకున్నా ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్లోనే ఇచ్చేసారు. క్వాలిటీ అయితే చాలా చాలా మంచి కలెక్షన్లో తెప్పించేశారండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ కింద తగ్గించి పెడుతున్నానండి రేట్ ప్రైస్ అనేది. ఇది వచ్చి జిమిచి క్లాత్లోనే ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుందండి శారీ, షైనింగ్గా ఉంటుంది క్లాత్. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది వచ్చి వడ్డానం, బ్లౌజ్ కూడా వర్క్ అనేది వస్తుంది. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దండి.